ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శనివారం వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కోరిన కోరికలు తీరడంతో పాటు వెంకటేశ్వర స్వామి సంపూర్ణ ఆశీర్వాదం లభిస్తుంది. నవంబర్ 30వ తేదీన చివరి కార్తీక శనివారం వచ్చింది. చివరి కార్తీక శనివారం వెంకటేశ్వర స్వామిని పూజిస్తే అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి ఇంతటి పవిత్రమైన కార్తీక శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా సరే ఈ కార్తీక శనివారం రోజు భక్తి శ్రద్ధలతో వెంకటేశ్వర స్వామిని పూజించండి. ఖచ్చితంగా మీ జీవితంలో మార్పు వస్తుంది. ఈ నెల నవంబర్ 30వ తేదీన శనివారం రోజు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంట్లో వెంకటేశ్వర స్వామికి పూజ చేయాలి. కార్తీక శనివారం పూజ చేసే స్త్రీలు కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని నిండు ముత్తైదువులాగా తయారయ్యి స్వామివారిని పూజించాలి. ముందుగా వెంకటేశ్వర స్వామి పటాన్ని శుభ్రం చేసుకొని స్వామివారి పటానికి గంధం బొట్లు పెట్టుకోవాలి. మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారి పటాన్ని నిండుగా అలంకరించుకోవాలి. వెంకటేశ్వర స్వామి పూజలో ముఖ్యంగా తులసిమాల తప్పనిసరిగా ఉండాలి. స్వామివారికి తులసిమాలను వేసి పూలతో అలంకరించుకోవాలి. స్వామివారి పటానికి తులసిమాల వేయలేని వారు వెంకటేశ్వర స్వామి పటం ముందు కొన్ని తులసి దళాలను పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. వెంకటేశ్వర స్వామి పూజలో పిండి దీపానికి విశిష్టమైన స్థానం ఉంటుంది కాబట్టి వెంకటేశ్వర స్వామి పూజలో పిండి దీపాలు వెలిగిస్తే కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. పిండి దీపాలు ఎలా తయారు చేయాలంటే బియ్యం పిండిలో కొన్ని పాలు పోసుకొని కొంచెం బెల్లం తురుము, అలాగే కొంచెం ఆవు నెయ్యిని పోసి చపాతీ ముద్దలాగా తయారు చేసుకొని ఆ పిండితో 3 ప్రమిదలు తయారు చేసుకోవాలి. ఈ 3 పిండి దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి ఒక్కొక్క దీపంలో 7 ఒత్తులు ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ వెంకటేశ్వర స్వామికి దీపారాధన చేయాలి. ఇక పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించినా సరే స్వామివారి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ ఇంట్లో పూజ చేయండి. వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన వాటిలో పచ్చకర్పూరం ఒకటి కాబట్టి ఈ కార్తీక శనివారం ఇంట్లో పూజ చేసేటప్పుడు వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరంతో హారతి ఇస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. చివరిగా 5 ప్రదక్షిణలు చేసి తలపైన అక్షంతలు వేసుకొని స్వామివారికి నమస్కారం చేసుకోండి. అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ కార్తీక శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి పూజ చేసేటప్పుడు 21 యాలుకలను ఒకదానికి గుచ్చి ఒక యాలుకల మాల తయారు చేసి స్వామివారి పటానికి వేస్తే అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. పూజ పూర్తయిన తర్వాత ఈ యాలుకల మాలను తీసి మీ బీరువాలో పెట్టుకోండి. అన్నింటికన్నా ముఖ్యంగా వెంకటేశ్వర స్వామికి సాంబ్రాణి ధూపం వేయండి. కార్తీక శనివారం ఇలా చేస్తే మీ ఇంటి ధన ప్రవాహం పెరిగి జీవితాంతం అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఈ చివరి కార్తీక శనివారం సాయంత్రం సమయంలో ఏదైనా ఆలయానికి వెళ్ళి అక్కడ ఉన్న రావి చెట్టు దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించండి. ఈ పరిహారం చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ త్వరగా తొలగిపోయి మీ ఇల్లు సంపదతో నిండిపోతుంది. గుడికి వెళ్ళడం కుదరని వాళ్ళు శనివారం సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. మనం ఏదైనా దేవాలయాలకు వెళ్ళినప్పుడు మొదటిగా ధ్వజస్తంభాన్ని దర్శించాలి. అలాగే దేవాలయంలో ప్రదక్షిణలు చేసేటప్పుడు ధ్వజస్తంభంతో కలిపి ప్రదక్షిణలు చేయాలి. అప్పుడే మీరు చేసే ప్రదక్షిణలకు పుణ్య ఫలితం లభిస్తుంది. దేవాలయంలో దేవుని దర్శనం అయ్యాక తప్పకుండా శతగోపనం పెట్టించుకుని తీర్థం తీసుకోవాలి. శతగోపనం పైన విష్ణు పాదాలు ఉంటాయి కాబట్టి పూజారి మీ తలపైన శతగోపనం పెట్టేటప్పుడు మీ తలను వంచి మీ మనస్సులో ఏదైనా కోరుకోవాలి. ఇలా చేస్తే మీరు కోరుకున్న కోరికలు నేరుగా దేవుని పాదాలకు తప్పకుండా చేరుతాయి. అలాగే మనకు ఏదైనా ఒక కష్టం వచ్చినప్పుడు ఆ సమస్యల నుంచి వెంటనే గట్టెక్కించమని వెంకటేశ్వర స్వామిని వేడుకుంటాము. ఎంత కష్టమైన సమస్య అయినా సరే దాని నుంచి త్వరగా బయటపడాలంటే ఈ చివరి కార్తీక శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి ముడుపు కడితే మీరు అనుకున్నటువంటి కోరికలు నెరవేరడంతో పాటు జీవితాంతం డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. కార్తీక శనివారం కట్టే వెంకటేశ్వర స్వామి ముడుపుకు ఎంతో శక్తి ఉంటుంది. ఈ కార్తీక శనివారం స్వామివారికి ముడుపు కట్టలేని వారు ఏదైనా ఒక శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి దీపారాధన చేసి ముడుపు కట్టుకోవచ్చు. వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టాలంటే ముందుగా వినాయకుడికి మీ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా చెప్పుకొని వెంకటేశ్వర స్వామికి ముడుపు కడుతున్నాను, సంకల్పం త్వరగా నెరవేరాలని చెప్పి ముందుగా గణపతికి నమస్కారం చేసుకోవాలి. ఇలా మీ కోరికలను సంకల్పించుకున్న తర్వాత ఒక తెల్లని వస్త్రం తీసుకొని ఆ తెల్లటి వస్త్రాన్ని నీటిలో తడిపి పసుపు రాసి ఆరబెట్టుకోవాలి. ఈ వస్త్రం పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఈ వస్త్రానికి నాలుగు వైపులా కూడా కుంకుమ పెట్టి అందులో 11 రూపాయలను వేసి స్వామివారికి ముడుపు కట్టాలి. అలా ముడుపు కట్టేటప్పుడు అసలు మీ సమస్య ఏమిటి, ఎందుకు ముడుపు కడుతున్నారో స్వామివారికి మనస్సులో సంకల్పం చెప్పుకొని 3 ముడుపులు వేసి ఆ ముడుపును స్వామివారి పటం ముందు ఉంచుకోవాలి. మీ కోరిక తీరాక ముడుపుతో దర్శనానికి వస్తానని చెప్పి స్వామివారికి నమస్కారం చేసుకోవాలి. తర్వాత గోవిందనామాలు చదువుకోవాలి. తర్వాత వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చదువుతూ పూలతో పూజ చేసుకోవాలి. మీ కోరిక తీరిన తర్వాత ముడుపును తీసుకొని తిరుమల దర్శనానికి వెళ్ళి ముడుపుతో పాటుగా కొద్దిగా వడ్డీ కూడా కలిపి స్వామివారి హుండీలో వేసుకొని నమస్కారం చేసుకోవాలి. అష్టమ శని దోషాలతో ఇబ్బంది పడేవారు ఈ శనివారం ఉదయం స్నానం చేసిన తర్వాత ఈ మంత్రాన్ని 108 సార్లు చదివితే మీకున్న శనీశ్వర దోషాలు తొలగిపోయి రాబోయే రోజుల్లో తప్పకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలాగే శనివారం రోజు నల్లని కుక్కకు గోధుమ పిండితో చేసిన రొట్టెలు ఆహారంగా పెడితే మీ జాతకంలో ఉన్నటువంటి రాహుకేతు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలానే వీడియోని చివరి వరకు చూసినట్లయితే జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.